Macherla ప్రాంతంలో ఈవీఎం ధ్వంసం కేసు గురించి మనకు తెలిసిందే. అయితే ఈసీ చెప్పిన మాట ఏంటి అంటే మొత్తం 7 చోట్ల ఈవీఎంలు ధ్వంసం అయ్యాయి. అయితే ఒక్క ఎమ్మెల్యే ధ్వంసం చేసిన ఈవీఎం ఫుటేజ్ మాత్రమే ఎందుకు బయటకు వచ్చింది? అన్ని బూతుల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని ఈసీ చెప్తోంది. మరి మిగతా 6 చోట్ల ఈవీఎంలను ఎవరు పగలగొట్టారు? ఆ ఫుటేజ్ని ఈసీ ఎందుకు బయట పెట్టలేదు? అలాగే టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలను బూత్లోంచి బయటకు ఈడ్చుకొచ్చి కొట్టారు. మరి ఆ ఫుటేజ్ను ఈసీ ఎందుకు బయటకు రిలీజ్ చేయటం లేదు? పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేయడానికి ముందుగానే టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారు. మరి ఆ ఫుటేజ్ను ఎందుకు రిలీజ్ చేయటం లేదు? ఆ బూత్లో జరిగిన విషయాల గురించి ఫుటేజ్ మొత్తాన్ని బయటకు విడుదల చేయటంలో ఈసీకి ఉన్న అభ్యంతరం ఏంటి? అసలు ఈసీ నిష్పక్షపాతంగానే వ్యవహరిస్తోందా? ప్రధాన పార్టీకి చెందిన ఒక అభ్యర్థి రిగ్గింగ్ జరుగుతోంది అంటూ పోలీసులకు ఈసీకి ఫిర్యాదు చేసినప్పుడు వీళ్లంతా ఎందుకు పట్టించుకోలేదు? ఇలా రిగ్గింగ్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారా? ఎవరికి కంప్లైంట్ చేసినా ఎందుకు పట్టించుకోలేదు? అందుకే ఈవీఎం ధ్వంసం చేశారు అనేది వైసీపీ శ్రేణుల వాదన. సరే, రిగ్గింగ్ జరగలేదు, ఎలక్షన్ మొత్తం ఫెయిర్గా జరిగింది అని ఆ 3 గంటల వీడియోని ఈసీ బయట పెట్టొచ్చు కదా అని అడుగుతున్నారు. అయితే ఈ వీడియోని ఈసీ రిలీజ్ చేసినప్పుడు అందరికంటే ముందు నారా లోకేష్ ట్విట్టర్లో ఎలా కనిపించింది? సరే సరే, ఈసీనో పోలీసుల్లో ఇచ్చారు అనుకుంటే లోకేష్కి ఏం హోదా ఉంది అని మొదటిగా ఎక్స్క్లూజివ్గా ఇచ్చారు అని వైసీపీ ప్రశ్నిస్తోంది. ఈ వీడియో ఫుటేజ్ మొత్తాన్ని కూడా వైసీపీ వాళ్ళకి ఇవ్వకపోతే హైకోర్టును ఆశ్రయిస్తామని కూడా వైసీపీ శ్రేణులు చెప్తున్నారు. ఈసీ ఇప్పుడు తాను ఏ ఒక్కరికో సపోర్ట్ చేయటం లేదన్న విషయాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన నారాయణ స్వామి అనే ఒక సిఐని రెంటచింతలలో పెట్టడం ఆయన అండ చూసుకుని టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. అయితే టీడీపీకి పట్టున్న కొన్ని గ్రామాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలను కూడా బూత్ లోపలికి వచ్చి ఓటు వేయనివ్వలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. కాబట్టి బూత్ లోపల ఏం జరిగింది, బూత్ బయట ఏం జరిగింది అనే విషయం మొత్తం మీద ఫుటేజ్ ని బయట పెట్టాలని వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే తాను ఫ్యాక్షన్ ని రెచ్చగొడుతున్నానంటూ టీడీపీ తన మీద ఎన్నో ఆరోపణలు చేస్తోందని పిన్నెల్లి ఆవేదన వ్యక్తం చేశారు. అయితే టీడీపీ అభ్యర్థిగా అక్కడ పోటీ చేసిన julakanti brahmananda reddy ఎలాంటి వాడో మీకు తెలీదా అని కూడా ఆయన గతంలో ప్రశ్నించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన macherla 7 ఫ్యాక్షన్ హత్యల కేసులో ప్రధాన నిందితుడు జూలకంటి బ్రహ్మారెడ్డి. ఆయన సొంత బాబాయ్ హనిమిరెడ్డి హత్య కేసులో ప్రధాన నిందితుడైన జూలకంటి సాంబిరెడ్డి కూడా వరుసకి బ్రహ్మారెడ్డికి బాబాయ్. 2001 మార్చి 10న కేసు వాయిదా నిమిత్తం జూలకంటి సాంబిరెడ్డి తన సహచరులతో నర్సరావుపేట కోర్టుకు వెళ్లి వస్తూ ఉండగా దుర్గి మండలం ఆత్మకూరు వద్ద కాపు కాసిన బ్రహ్మారెడ్డి సాంబిరెడ్డి ప్రయాణిస్తున్న జీపులను లారీలతో గుద్దించిందని చెప్తారు. ఆ ఘటనలో సాంబిరెడ్డి సహా 7 మరణించారు. ఇది అప్పట్లో సంచలనంగా మారింది. ఈ విషయాలన్నీ మీకు తెలియవా? అందుకే అప్పట్లో చంద్రబాబు కూడా ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇప్పుడు మళ్లీ అలాంటి వ్యక్తిని తెర మీదకు తీసుకురావడంపై ఆలోచించాలి అంటూ కూడా పిన్నెల్లి ఎన్నికల ముందు తీవ్ర ఆరోపణలు చేశారు. ఫ్యాక్షన్ గొడవలు తగ్గిన macherla లో మళ్లీ అలజడి సృష్టించడానికి చంద్రబాబు జూలకంటి బ్రహ్మారెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారని అన్నారు. ఆయన అన్నట్టే julakanti brahmananda reddy వచ్చాక macherla నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయనే ఆరోపణలు ఉన్నాయి అనే విషయం తెలుస్తోంది. అటు pinnelli ramakrishna reddy హవాను తట్టుకోగల సత్తా ఉన్న నాయకుడు julakanti brahmananda reddy అని తెలిసే టీడీపీ అతన్ని కావాలనే తీసుకొచ్చిందని ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈవీఎం ధ్వంసం విషయంలో పోలింగ్కి 3 గంటల ముందు రిగ్గింగ్ జరిగింది అనే విషయాన్ని వైసీపీ క్లారిటీగా చెప్తోంది. ఈ వీడియో ఫుటేజ్ని ఖచ్చితంగా చూపించాలని అడుగుతున్నారు.